తండేల్తో మంచి విజయాన్ని అందుకున్న హీరో naga chaitanya, డైరెక్టర్ చందు మొండేటి మరో సినిమాకి రంగం సిద్ధం చేస్తున్నారు. ఈ విషయాన్ని తండేల్ సక్సెస్ ఈవెంట్లో దర్శకుడు ప్రకటించారు. చైతన్యకు హిట్ రావడంపై నాగార్జున సార్ ఎంత సంతోషంగా ఉన్నారో నాకు తెలుసు. మీకంటే రెట్టింపు ఆనందంలో అక్కినేని అభిమానులు ఉన్నారు. తండేల్ కథను సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ అర్థం చేసుకున్నంతగా ఎవరూ అర్థం చేసుకోలేదు. ఈ స్టోరీ ఆయన మ్యూజిక్ రూపంలోనే తెరపైకి వచ్చింది. ఆ తర్వాత నన్ను బాగా నమ్మింది ఎడిటర్ నవీన్ నూలి. ఈ కథకు మేము ఎమోషనల్గా కనెక్ట్ అయినట్టే ప్రేక్షకులు కనెక్ట్ అయ్యారు. గతంలో నేను తెరకెక్కించిన సవ్యసాచి తర్వాత నిర్మాత బన్నీవాసు నాకు ఈ సినిమా అవకాశం ఇచ్చారు. అల్లు అరవింద్ గారిలో నాకు చాలా మంచి క్వాలిటీస్ కనిపించాయి. శోభిత గారు, మీరు తెలుగు బాగా మాట్లాడతారు, ఆ తెలుగును మా హీరో కూడా ట్రాన్స్ఫర్ చేసేయండి అన్నారు. ఎందుకంటే మేం భవిష్యత్తులో హిస్టారికల్ మూవీ చేయబోతున్నాం. అక్కినేని నాగేశ్వరరావు నటించిన tenali ramakrishna సినిమాను ఈ తరానికి తగ్గట్టు తీర్చిదిద్దుతామన్నారు. ఏఎన్నార్ అంతటి అభినయం మళ్లీ naga chaitanya చేస్తారు, మనం చూడబోతున్నాం అని అన్నారు.